హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swatis mania. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా నాలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం చూడబోయే ఊరు ముకుడుపల్లి. ఇది ఎక్కడుంది అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి డిస్టిక్ కొయ్యూరు మండలం బూదరాళ్ళ పంచాయతీ అన్నమాట. రోడ్డు అయితే చాలా బాగుంటుంది. ఈ ఊరితోనే ఎండింగ్ అన్నమాట. ఇక్కడ బస్సు సౌకర్యం అది ఉండదు, కేవలం ఇలా జీపులు మాత్రమే వస్తాయి. అది కూడా ఆదివారం అనండోయ్, ఎందుకంటే కొయ్యూరులో సంత జరుగుతుంది. ఆ ఒక్కరోజు మాత్రమే ఈ వెహికల్స్ తిరుగుతాయి అన్నమాట.
కాయలా చెల్లి పండ్లా?
ఇప్పుడిప్పుడే వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, పనుల కాలం ప్రారంభమైంది, అందరూ బిజీ అయిపోయారు. ఈ ఊర్లో కేవలం పదకొండు ఇల్లులు మాత్రమే ఉంటాయి. అందరూ వ్యవసాయదారులే. ఇక్కడ ఎక్కువగా వర్షాధార పంటలు పండుతాయి అన్నమాట. వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి వరి నాట్లు వేయడం కూడా స్టార్ట్ చేశారు. ఇంకా వరితో పాటు చాలా రకాల పంటలు పండిస్తారు అనుకోండి. అందులో ముఖ్యమైనవి కాఫీ, పసుపు, అల్లం, కూరగాయలు కూడా వీళ్ళు సాగు చేస్తారనమాట. ఇక్కడ ఒక అన్న వాళ్ళు కనిపిస్తున్నారు, ఇప్పుడే చేలో నుంచి వచ్చినట్టున్నారు. ఒకసారి మాట్లాడేద్దాం.
మీ ఊరు బాగుంది, చక్కగా అందంగా ఉంది. బాగున్నావమ్మా?
ఆ, బానే.
నేను ఎప్పుడు మీ ఊరు రాలేదులే, ఫస్ట్ టైం వచ్చాను. బాగుంది మీ ఊరు. అటువైపే ఉన్నాను పొద్దుటి నుంచి, ఇలా వస్తున్నాను అనమాట.
ఆ,
ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు నీళ్ళు?
నీళ్ళు
అంత కింద
కింద బోరుందా?
అలా కింద బోర్ లేదు, కుళాయి పెట్టినారు, అది కూడా రావట్లేదట ఇప్పుడు నీళ్ళు.
అంటే కుళాయి పెట్టినారు కానీ ఇక్కడ ఎత్తట్లేదు.
మరి వర్షం పడుతుంది కదా.
అస్సలు అదే ఏమైపోయిందో ఏమైందో మరి రావట్లేదట నీరు.
ఆహా, మరి ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
ఇప్పుడు అదే ఇబ్బంది,
ఆహా, కుళాయి లేదు మరి రావట్లేదు. మరి ఏ ఊట నీరు లాంటివి తెచ్చుకుంటారా?
రావట్లేదు. ఆ ఊట కూడా ఏటేటో పాడు చేశారు,
అచ్చా,
కొల ఎత్తున్నదని
కుళాయి వస్తుందని ఊట.
ఏటేటో పాడు చేశారు.
ఎవరో కొరువు పెట్టేసిలే ముందు
పాడు చేస్తే ఇప్పుడు
ఆహా
నీళ్ళు
రావట్లేదట నీరు కూడా.
ఆహా, సరిపోయింది అయితే. బోర్ కొట్టినట్టున్నారు,
ఆ బోర్ ఇంకా కట్టి ఏది కూడా చెయ్యలేదు ఇంకా.
బోర్ ఇంకా అవ్వలేదు. కొట్టినారు
ఓపెన్ చేయలేదా? ఎప్పుడు కొట్టారన్నయ్య?
పోయిన సంవత్సరం
ఆహా
అది ఎప్పుడు సంక్రాంతి కాస్తుంది అన్నారు, సంక్రాంతి లేదు ఎప్పుడు లేదు.
ఆహా,
సంవత్సరం
ఏం కూరలు వండుతున్నారు?
లేదు ఇంకా వంట.
ఎక్కడికి వెళ్ళొచ్చారు? పొలం దగ్గరికి వెళ్ళొచ్చారా?
పొలం ఉడుపు ఉడుపు
ఉడుపుకో ఉడుపుకోవాలి.
ఆహా, ఇంక ఇప్పుడు వంటలు చేసుకోవాలి సీరియస్గా. సరే, అలా వెళ్ళేసి వస్తాను, అందరిని పలకరించేసి వస్తా.
సరే.
ఈ ఊరు పేరు ఏంటన్నా?
ముకుడుపల్లి,
ముకుడుపల్లి కదా. ఏ పంచాయతీలోకి వస్తుంది?
కొయ్యూరు పంచాయతీ.
కొయ్యూరు పంచాయతీ,
ఈ బూదరాలు,
బూదరాలు పంచారు.
బూదరాల పంచాయతీ, కొయ్యూరు మండలం, అల్లూరు డిస్టిక్.
కొయ్యూరు మండలం.
కొత్తగా మారిపోయింది, ఇంతకుముందు విశాఖ డిస్టిక్ కదా.
విశాఖ డిస్ట్రిక్ట్
ఎన్ని ఇల్లులు ఉంటాయన్నా ఇక్కడ?
అంతే పదకొండు ఉన్నాయి.
పదకొండు ఉన్నాయా? ముకుడుపల్లి. ఇది ముకుడుపల్లిలో చాలా వీధులు ఉన్నట్టున్నాయి.
అది సాకరీ, అది ముకుడుపల్లి కానీ సాకరీ దాని పేరు
అలా కింద ఇదిలో ఉన్నాయి.
ఆహా, ముకుడుపల్లి.
ముకుడుపల్లి.
వీధి పేరు సాకరే వీధి, సాకరే వీధి. ఎప్పుడు పట్టారు చెల్లి దీన్ని? మాట్లాడుతుంది కదా ఇది.
లేదు లేదు, ఇంకా మాటలు రా రాలే.
నువ్వు
ఇప్పుడు ముగ్గుగా తీస్తుంటివా?
ముగ్గుకే తీస్తున్నాను, నువ్వు ఎలా వేస్తున్నావు అనేసి.
నా పెట్టడానికి రాకుంటుంటే
కోళ్ళ పడ్డా వస్తుందేమో అనేసి అంట. ఇల్లు కూడా బాగుంది, ఇప్పుడు అలుక్కొని ముగ్గులు కూడా పెట్టుకుందమ్మ.
టమాటా పండు కోసేద్దాం.
కానీ ఏం కూర కొస్తున్నావు చెల్లి?
తోటకూర.
తోటకూర. ఇప్పుడు కూర అదేమో కదా, కోసేసుకో అటు ఇటు. ఇటువైపు పసుపు ఎక్కువ పండిస్తారమ్మ కచ్చల్లి, ఇవన్నీ పసుపు దొడ్లే.
ఇవన్నీ పసుపు దొడ్లక్క.
బాగున్నావమ్మా? ఏం చేస్తున్నావు? పసుపు తోటి గాబు తీస్తున్నావా? అబ్బా చిట్టి టమాటాలు ఇక్కడ కనిపించినాయి చెల్లి, విత్తనాలు తీసుకెళ్ళాలి.
బాగుంటాయి కదా
బాగుంటాయి కూరకి, కానీ ఏ సీజన్లు కదా, ఈ సీజన్లోనే ఉంటాయి.
గుత్తులు గుత్తులు భలే కాస్తాయి. చిలక తోటకూర కోస్తున్నావు కదా, ఇవి కూడా లేతయే వండుకోలే కదా చెల్లి.
లేదే వండుకోవాలక్క. పువ్వు వచ్చేసినా బాగదు కూర. సరిపోయింది. పురుగులు అటు ఉంటాయి కదక్క.
అలా గట్టిగా దులిపితే రాలిపోతాయి కదా. ఎంతమంది ఉంటారు చెల్లి, సరిపోద్ది అది?
అంటే నలుగురం అక్క, ఐదుగురం మొత్తం. అంటే చిన్న పాపతో ఐదుగురం.
చిన్న పాప కూడా తింటుంది కదా. చక్కగా కడగాల, లేకపోతే మట్టి మట్టి ఉంటుంది ఇసుక. చిన్న చిన్నగా అంటే మనకి తోటకూర అంటే ఇంకా తొందరగా అయిపోద్ది కదా.
తొందరగా అవుతుంది వంట.
చిలక తోటకూర ఈ ఆకుకూర లేదన్నా కానీ తొందరగా అయిపోద్ది,
ఇంకా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి ఇంకా బాగా తొందర.
ఇంకా తొందరగా ఉడుకుతుందా. ఎంతమంది పిల్లలు చెల్లి మీకు?
ముగ్గురు,
ముగ్గురా? ఇది చిన్న పాప, ముగ్గురు మా ఆడపిల్లనా?
పెద్ద పాప, బాబు,
బాబు కూడానా?
బాబు తర్వాత పాప.
చదువుతున్నారా పెద్ద పిల్లలు?
పెద్ద పాప చదువుతుంది అక్క.
ఇక్కడేనారా?
లేదు అరవై నగర్లో వేసాము. ఫీజు ఎక్కువ పెరిగిపోయిందని మళ్ళీ తీసుకొచ్చి తీసి తీసుకున్నాను నిన్నే.
ఇంక ఇక్కడ ఇక్కడ చదివిస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు కొయ్యులు వేస్తాను అంటున్నాను మరి. ఒకవేళ టీసులు సీట్లు సీట్లు అదే సీట్లు కాలుకుంటే అక్కడ వేసిస్తాను అంటున్నాను అక్క.
దోమ కుట్టేస్తుంది ఇక్కడ ఇక్కడ. ఆర్వీ నగరం అంటే ఎక్కడ ఉంది?
అదే గూడెం నుండి లోనకి వెళ్ళాలి.
ఓహో, ఓకే ఓకే. కోసాయి సరే.
English medium.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఇంగ్లీష్ మీడియమే కదా.
తెలియలేదు కదా అక్క మరి. అదే ఫస్ట్ క్లాస్లో వేసాడు అనమాట. రెండు సంవత్సరాలు అయింది. ఫీజులు ముప్పై వేలు అంటేనేమో కట్టలేమనేసి
ఇంక ఇక్కడికి తీసుకొచ్చేసారా?
తీసి
ఇప్పుడు కొయ్యూరులో జాయిన్ చేస్తారా?
జాయిన్ చేస్తారా?
ఊరు ఊరంతా గురువుగూరలో ఈరోజు అయితే.
ఎక్కడ దాకా వెళ్ళారు కనుక మీరు?
ఇక్కడి వరకు వచ్చాం. మీ హస్బెండ్ ఏం చేస్తారు చెల్లి?
ఏం చేయడం కాలే, వ్యవసాయం.
అదేనా వ్యవసాయమేనా? ఇక్కడేనా? అయినా బాగానే జాయిన్ చేశారు పిల్లకి, మంచి భవిష్యత్తు ఇవ్వాలనే.
అవును కానీ బాగా చదువుతుంది అక్క, అన్నీ ఫస్ట్ ర్యాంక్ అన్నట్టు వచ్చింది.
అంతే ఇంకా.
మార్క్ లిస్ట్ కూడా ఉంది కానీ అది ఎక్కడ పెట్టేసి ఇంగ్లీష్ ఇంగ్లీష్ బాగా చదువుతారు కానీ ఇంకా ఇప్పటికి బాధపడుతున్నాం అక్క అలాగన్నట్టు, ఏంటి అంత బాగా చదివే పిల్లకి అంత పెంచేసారు, ఎలా చదివించుకోవాలి అన్నట్టు ఆలోచిస్తున్నాం.
చిన్నప్పుడు కొంచెం తక్కువ ఫీజులు ఉంటాయి, క్లాస్ పెరిగే కొద్దీ ఫీజులు రేట్లు ఉంటాయి.
పెరుగుతుంటాయి. రెండు మూడు సార్లు కడుక్కోవాలక్క.
ఇసుక కానీ దీనికోసం చేసినంత టైం కూడా ఉండదు కదా, టక్కున ఉడికిపోద్ది. చాలా పది నిమిషాలు కూడా పట్టదా?
కొంచెం ఎండుమిరపకాయలు పొడి అయితే బాగుంటుంది.
ఏమైనా చదువుకున్నావా చెల్లి?
చదువుకోలేదక్క,
ఏమి కానీ చదువుకున్నట్టే కనబడుతున్నావు తెలుసా,
ఏం చదువుకోలేదు. వెంకటి
అందుకే పిల్లలు బాగా చదువుతున్నారు. ఇది మీ అమ్మాయేనా?
కాదు, అందువల్ల పచ్చిమిరపకాయలు అంటే బాగుండక, పచ్చిమిరపకాయలు లేవు. అప్పుడప్పుడు వస్తుండే అక్క అయితే, ఎందుకంటే మంచి డిసెంబర్ నెలకు రాక పొలాలు ఉంటాయి కదా, అంటే డిసెంబర్ దసరాకు రావు, అప్పుడు పొలాలు గాబులు అలా తీస్తుంటారు, బాగుంటుంది చేయండి.
వస్తాను. దసరాకు వద్దాం అనుకుంటున్నా.
ఏం చదువుకున్నారు కదా?
నేను డిగ్రీ బిఈడి.
అంత చదువుకున్న ఇలాంటి
వీడియోలా? వీడియోలది ఏముంది, ఇది ఇష్టం అన్నమాట. వీడియోలు చేయడం అంటే ఇష్టం నాకు. అదే
నచ్చితే చేసుకోవచ్చు, నచ్చపోతే వదిలేవచ్చు అంతే.
వదిలేయచ్చు అంతే.
ఫోన్ నెంబర్ ఇచ్చేసి వెళ్ళి అక్క చేస్తాను అప్పుడప్పుడు. బాగా ఒక ఐదు నిమిషాలు అలా వేగి అదే టమాటా వేయాలన్నా
మగ్గిపోయిన తర్వాత కదా. ఎంత కూర కాస్త ఎంత కూర అయిందో కదా,
కొంచెం సాల్ట్ కొంచెం కారం వేస్తే సరిపోయి ఇప్పుడు
అయిపోద్ది. ఫ్రై రెడీ, కూర రెడీ.
ఏదమ్మా ఇది లేదు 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 లేదు
సాల్ట్
సాల్ట్ కారం కొంచెం అంటే పచ్చిమిరపకాయలు లేవు కదా. అమ్మ అన్నం ఉండేవంటున్నది ఒక పాప. ఒక ఐదు నిమిషాలు ఉడికిపోయిన తర్వాత దించేసుకోవాలి ఇంకా
ఈ పచ్చకూరలో ఎంత కారం వేసినా కనిపించదా, కలర్ఫుల్గా.
కదా. పచ్చగా కనిపిస్తున్నాం కదా.
పచ్చకూర కూర అయిపోయినట్టే ఇంకా. హలో హాయ్ హాయ్ చిట్టి తల్లి, కూర రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే అయిపోద్ది.
వాటర్ అయిపోయినా ఈ వాటర్ సరిపోద్ది అక్క.
చాలా వాటర్ ఉంటుంది కదా ఆ కూరల్లో.
కూర ఇది మరి
ఇగురు
అక్క పాప పేరు కూర అయిపోయింది. లే ఫ్రై అయింది. ఇదో పాప
ఎందుకు తినదంట? కాలుతుందనా?
అదంతే అక్క సరిగన్నా తిందు అంగ పాలు తాగడం కాదు.
ఆహా,
బాగుందా? బాగానే కనిపిస్తుంది అక్క.
ఎంత మంచోడో, కాళ్ళు చేతులు కడిగేసుకున్నాడు.
ఉండమ్మండు కుడుతాండ్రా బాబు. అక్క ఫీల్
బాగుందరా?
చిన్న ఇది మా పాప కూడా అనుకుని తినేస్తుంది. బాబు
కారంగా ఉందేమో.
తినేమో ఇంకా కంగారు కంగారు పీట తీసి అలాగే తినాలి, బాగానే తింటుంది. ఇలాంటి కూరలు ఇలాంటి అంటే తింటుంది అక్క ఇష్టంగా అన్నట్టు. సారు ఇలాంటిదైతే తిందు.
ఆకుకూరలు అంటే ఇష్టమేమో.
ఇదిగో
ఈ బుజ్జాడు ఏం చదువుతున్నాడు?
థర్డ్ క్లాస్ అక్క, థర్డ్ క్లాస్.
థర్డ్ క్లాసా? ఇంటికి పంపిస్తున్నారా?
లేదు ఇంటికాడే చిన్న
మరి పంపించవచ్చు కదా ఊర్లో బడికన్నా.
వచ్చాడు అనమాట.
జాయిన్ చేసేయండి అయితే ఇప్పుడు సోమవారం రేపు జాయిన్.
డబ్బులు లేకుంటుండే టైట్ ఉండి చెదెక్కెత్తుంది బాబు.
అయ్యో చెద పట్టేసిందే. ఇదేంటి పుల్లలు పెట్టుకుంటారు చెల్లి దీంట్లో కూడా? బాగుంది ఇదేదో దాని స్టాండ్ ఏమో,
కింద కర్ర పెట్టుకోవడానికి
కింద కర్రలు పెట్టేసుకోవచ్చా? బాగానే ఇచ్చారు చెల్లి, ఇదేదో వెరైటీగా ఉంది. ఇక్కడ పుల్లలు పెట్టేసుకోవాలి.
ఇదిగో స్టాండ్లా పెట్టాలి.
బాగుంది బాగుంది, తొందరగా అయిపోద్ది వంట.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తప్పక తెలియచేయగలరు. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching. Visit again. పిల్లల అభ్యున్నతి కోసం తల్లిదండ్రులు పడే ఆవేదన అంతా ఇంత కాదు. తల తాకట్టు పెట్టైనా సరే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటారు కదా. ఈ వీడియోలో ఆ తల్లి పడే ఆరాటం మనకు స్పష్టంగా కనిపిస్తుంది కదా. మీరేమైనా సహాయం చేయాలి అనుకుంటే
సూపర్ thanks ద్వారా అందించవచ్చు, అవి నేను వారికి అందిస్తాను.